కొలాప్స్ అంటే చనిపోబోతున్నాడు, నాడి లాగేస్తూ ఉన్నది, ఒళ్ళు చల్లబడిపోయింది అన్న కేసుల్లో ఇది కావాల్సి వస్తుంది. ఈ సిమ్టమ్స్ అన్ని సరిపోతున్నాయి కదా, ఆ లక్షణాలు ఉండి చనిపోబోతూ ఉంటే ఈ డ్రగ్ వేయాలి. కనుక కొలాప్స్, కోల్డ్ బ్రెత్, శ్వాస చల్లగా ఉంటుంది, వేలడ్డం పెట్టి చూస్తే ఒక్కడు వేల దాకా రాదు, ముక్కు దగ్గర దారం పెట్టి చూస్తా అంటే ఇంకా ఉన్నాడా లేడా చూడటానికి. స్వెట్, కోల్డ్ స్వెట్, చల్లని చెమట, కోల్డ్ ఫేస్, చల్లని మొగము. ఆ కొలాప్స్ అవుతున్న వాడు కూడా వాంట్స్ టు బి ఫ్యాన్డ్, వాడు అంతే, గాలి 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 అంటాడు. మళ్ళా పట్రా, మళ్ళా మళ్ళా పట్రా, ఇక్కడ పెట్టు, నేను ఇందా చెప్పాను, ఇక్కడ పెట్టు, ఇటు పక్క లైట్ రాలేదు, పెట్టు, ఇక్కడ పెట్టు. వేడైతే ఇటు పక్క ఫ్యాన్ కూడా ఉంది, మరీ అంత కార్బోహైడ్రేట్గా లేం కదా. వీడు కూడా అంతే, గాలి గాలి అంటాడు. Next modality, easy bleeding. త్వరగా బ్లీడింగ్ వస్తుంది, కానీ బ్లీడింగ్ చాలా స్కాంటీ, ఎక్కడ పడితే అక్కడ తేలిగ్గా రక్తం వస్తుంది, ఒక బొట్టు వచ్చి అక్కడ ఎండిపోయి పేడు కట్టేస్తుంది. Easy bleeding, oozing of blood from inflamed surfaces, oozing of blood from inflamed surfaces అంటే ఒరిసినట్టే ప్రదేశముల నుండి రక్తము ఏమవుతుంది? ఊజింగ్ అంటే ఏమిటి? ఇలా ఊరికే బొట్లుగా కూడా కాదు, అందులోంచి ఇట్లా చిమ్ముతుంది, నెత్తురు చిమ్మును అని అన్నట్లుగా. ఎక్కువ కేసుల్లో along the line of the vein, రక్తనాళం మీద చిన్న దొరలు పుడుతుంది, గోకితే అక్కడి నుంచి నెత్తురు చిమ్ముతుంది. Along the line of the vein there will be little hard ulcer, చిన్న చిన్న చిన్నవి గట్టిగా కాయల్లాగా ఉంటాయి. తర్వాత ఎక్కువ ప్రాబబిలిటీ శుభ్రమైన బ్లడ్ ఎక్కువ కేసుల్లో రాదు, బ్లాకిష్ బ్లూయిష్ బ్లీడింగ్. ఆ వచ్చిన రక్తం నల్ల నల్లగా కానీ నీల నీలంగా కానీ ఉంటుంది. మనిషికే కప్పు వేసేస్తుంది కదా, రక్తం ఎలా ఉంటుంది? 7-8 ఏళ్లలో మనిషి రంగే నల్లని వాడు పద్మనయనంబుల వాడు అన్నట్టు అయిపోతాడు.
అక్కడి నుంచి వచ్చే రక్తం కూడా మంచి రక్తంగా కనిపించదు. ఫ్రెష్ మంచి రక్తంగా కనిపించేటువంటి కేసులల్లా బెలడోనా, ఫాస్ఫరస్ అవి అతి పరిశుద్ధమైన రక్తం, ఆరోగ్యకరమైనది వచ్చేస్తూ ఉంటుంది. ఫెర్రమ్ మెటాలికం అదేంతే. గట్టిగా ఉన్నటువంటి రక్తం వచ్చేటువంటి డ్రగ్స్ కార్బోవెజిటబుల్స్, సెకేల్ కోర్. ఇంకా ఆస్తమా మొదలైన కేసుల్లో, లేదా బ్రాంకైటిస్, న్యూమోనియా మొదలైన కేసుల్లో, లేదా కొన్ని క్రానిక్ ఆస్తమా కేసుల్లో, టీబీ కేసుల్లో బ్లీడింగ్ ఫ్రమ్ the lungs, ఊపిరితిత్తులలో హెమరేజ్, రక్తం వస్తుంది. ఏం చేస్తాడు వాడు? He spits blood, రక్తం ఉమ్మేస్తాడు దగ్గి. కొన్ని కేసులలో వామిట్స్ బ్లడ్, టైఫాయిడ్లు వాటిలో కార్బోహైడ్రేట్స్ కేసుల్లో ఈ వామిట్స్ బ్లడ్, రక్తం క్రక్కును మళ్ళీ వేసేయచ్చు. వేస్తే బతికితే చాలా మంది బతుకుతారు ఇందులో.
కూడా నల్లగానే ఉంది. అది కూడా నల్లగా.
నల్లగా అంటే నల్ల నల్లగా మామూలు రక్తం అని తెలుస్తూ బాగానే ఉంటుంది. మామూలు రక్తం రంగు ఉండదు, కొంచెం రక్తం నల్లపు చీర కలిసి ఉంటుంది. దీంట్లోనే కరాలరీ లేడీస్ కి ఒక స్పెషల్ పారాగ్రాఫ్ నోట్ చేసుకోండి. లిటిల్ బ్లడ్ ఊజింగ్, బయట ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రక్తం చిమ్ముతూ ఉంటుంది. దాంతోపాటు మెన్సెస్ ప్రొలాంగ్డ్, ఋతుకాలము 5 రోజులు, 6 రోజులు, 10 రోజులు, 12 రోజులు అలా కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. Menses prolonged. ఇది నక్స్వామిక కూడా ఉన్నది, కానీ మిగతా లక్షణాలకి దీనికి సరిపోదు. నక్స్వామిక తెలుస్తుంది, అందుకని వేరే నక్స్వామిక లక్షణాలు వేరు, దీని లక్షణాలు వేరు. ఇలాగే లేడీస్ లో ఇంకో కేసు, డెలివరీ అయిన తర్వాత ఈ లక్షణాలున్న కార్బోయిస్ కావాలి. ఆఫ్టర్ కన్ఫైన్మెంట్, ప్రసవించిన తర్వాత ఇవే లక్షణములున్నను కార్బోయిస్. ఇలాగే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సరే ఆఫ్టర్ సర్జరీ, శస్త్రచికిత్స జరిగిన తరువాత, అంటే ప్రభుత్వ ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేయించుకున్నారనుకోండి, ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్లు అందరూ పెట్టినటువంటి క్లినిక్స్ లో, నర్సింగ్ హోమ్స్ లో మీరు చేయించుకోకపోతే వాళ్ళకి కోపం వస్తుంది. అప్పుడు ఊజు అవుతూనే ఉంటుంది, అవ్వకుండా ఉండదు. కోపడు కానీ కోపడు లాభం లేదు అన్ని ఊళ్ళలో అంతే. ప్రభుత్వ ఆసుపత్రి మందులు ఆ నర్సింగ్ హోముల్లో పుష్కలంగా దొరుకుతాయి, కానీ ఆసుపత్రిలో ఉండవు. అందుకని వెంటనే మెడిసిన్స్ దొరకాల్సిన అక్కడే.
అట్లాంటి చోట ఆపరేషన్ చేయించుకోకుండా హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకుంటే పరుపు కుట్టినట్టు కుట్టి లాగేసి టాకా వేసినట్టు తీసారనుకోండి, దాని మించి రక్తం అట్లా బొట్టు పడుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు వాడికి అలాగ మంట పుట్టేస్తూ ఉంటుంది, ఒళ్ళంతా తాపం, ఫ్యాన్ గట్టిగా వేయండి, చెమట కార్బోహైడ్రేట్ వేస్తే అది రెక్టిఫై అవుతుంది, ఇది రెక్టిఫై అవుతుంది. కనుక పోస్ట్ ఆపరేటెడ్ కేసెస్ లో జ్ఞాపకం ఉంచుకోవాల్సిన డ్రగ్స్ లో ఫాస్ఫరస్ తో పాటు Carbo vegetabilis, Staphysagria, phosphorus, Carbo vegetabilis, Staphysagria, Arnica, Rhus tox, Arsenic album, Hypericum, ఇట్లా ఈ గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ అన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. కనుక ఆపరేషన్ తర్వాత ట్రీట్మెంట్ చేయవలసి వచ్చి కేసు సతమతం అయిపోయినట్లయితే అలా బ్లడ్ ఊజవుతూ ఉంటుంది. 5-6 రోజులు అలా పక్కలో డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటుంది. పక్కన ఎక్కడన్నా ఆపరేట్ చేసినా చూసుకోరు. 5-6 రోజుల తర్వాత బెడ్ అంతా తడిసిపోయింది, అప్పుడు చూసుకుంటారు నరసమ్మ. అంటే ఇంత రక్తం పోయిన తర్వాత వాడికి మళ్ళీ కట్టు కట్టారంటే ఇంత రక్తం మళ్ళీ పోరుగా వాళ్ళు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంటే ఎక్కడి నుంచి తెచ్చిపోస్తారో చాలా చికాకు అవుతుంది. అలాంటప్పుడు కార్బోహైడ్రేట్ వేసి శుభ్రంగా తర్వాత ట్రీట్మెంట్ మొదలుపెట్టి అలా డెబిలిటేట్ అయిపోతారు ఆపరేషన్ అయిన తర్వాత కేసులు. దాంట్లో కావాల్సి వస్తుంది. నీరసించిపోతూ క్రమంగా లోపల నుంచి మంటలు తాపం పుడుతూ ఫ్యాన్ కావాల్సి ఒంటికి చలవలు గమ్మి ముట్టుకుంటే చల్లగా ఉన్నట్లయితే మాత్రం కార్బోహైడ్రేట్. అంటే objectively cold and subjectively hot ఉండాలి పేషెంట్కి. ఇవన్నీ ఇలాగే ఇంకొక కేసుల్లో టైఫాయిడ్ రెండవ వారము లేక మూడవ వారంలో రాంగ్లీ ట్రీటెడ్ టైఫాయిడ్స్ కి ఇంటెస్టైనల్ హెమరేజెస్ వస్తాయి. ప్రేగులలో పెర్ఫొరేషన్, చిల్లుబడి రక్తస్రావం వస్తుంది. ఏం జరుగుతుంది? టెంపరేచర్ ప్రతి అర డిగ్రీ అర డిగ్రీ అర డిగ్రీ 2-3 గంటల్లో దిగిపోయి 14 దిగిపోయి చచ్చిపోతారు. అంటే ఆ దిగటం ఆగదు ఇంకా ఎక్కడన్నా టెర్మినస్సే. మంచి హై ఫీవర్లో ఉండగా నాటు వైద్యం జరుగుతూ ఉంటే ఒకడికి బ్లీడింగ్ మొదలెట్టింది టైఫాయిడ్ లో మూడో వారంలో. డాక్టర్ పేర్రాజు గారు ఇక్కడే ఉండేవారు, బతికున్నారు. ఆయన ఎరుగున్నటువంటి పేషెంట్, ఆయన్ని గబగబా వచ్చి పేషెంట్ బాగులేదండి ఓ మాట చూడండి.
అక్కడ ఆ టైంకి నేను కూడా మాట్లాడుతూ ఉన్నా, ఇద్దరం కలిసి వెళ్ళాం. వెడితే బ్లీడింగ్ అవుతుంది పేషెంట్కి. 104.5 దగ్గర నుంచి 104, 103, 102, 101, 100 దిగుతుంది. అలా దిగదు టైఫాయిడ్. ఏది బాగుపడి బట్టకట్టేవాడికి ఏం చేస్తుంది, దిగవలసిన టైంలో ఒక డిగ్రీ దిగి మళ్ళీ మర్నాడు అంతకంటే ఒక డిగ్రీ తక్కువ దిగి ఈ లోపల ఎక్కువ అవుతూ ఉంటుంది. దాన్ని ఏమంటారు? Ladder like decrease and increase టైఫాయిడ్లో. అది గుర్తుంచుకోవాలి. అది గుర్తుండకపోతే టైఫాయిడ్లో మెటాసిన్ దింపుడు, దింపితే మళ్ళీ రెండు చోట్ల ఊరికే ట్రై చేయటానికి దింపటం అంటే 100, 101.5 ఇలా మొదటి రోజున మొదలెట్టింది అనుకోండి టైఫాయిడ్. రాసుకోవద్దు రాసుకోవద్దు, ఓకే. ప్లస్ 1 డిగ్రీ అన్నిటి కలపండి మర్నాడు. ఇలా ఉంటుంది టైఫాయిడ్ మొదలెట్టి పెరగడం. ఆ మర్నాడు ప్లస్ 1 డిగ్రీ 101, 102, 103.5, 104.5, 105.5 అక్కడికి అవుతుంది. అక్కడ ఎవడొస్తాడు రండి అని అక్కడ నుంచి మీ ట్రీట్మెంట్ ఈ తర్వాత వారం రోజుల తర్వాత మిమ్మల్ని ట్రీట్ చేయమని అంటే మీరు ముందు చెప్పవలసింది ఏంటంటే, మళ్ళీ ఇన్నాళ్ళు పడుతుంది నీకు ఇష్టమేనా, లేదా సడన్ గా దాన్ని వ్యాక్యూమ్ బ్రేక్ తొక్కమంటావా, తొక్కమంటే మెడికల్ షాప్కి తీసుకెళ్ళు. ఇప్పుడు మీరు మందు వేయటం మొదలెట్టారనుకోండి, మీరు వేసిన డోస్ కరెక్ట్ అయితే నెక్స్ట్ డోస్ అక్కర్లేదు. మర్నాడు -1 డిగ్రీ, మర్నాడు -1 డిగ్రీ వచ్చి ఇలా తగ్గుతూ ఉంటేనే టైఫాయిడ్కి మీరు చేస్తున్న ట్రీట్మెంట్ లో పేషెంట్కి తగ్గుతున్నట్లు లెక్క. Ladder like increase and ladder like decrease. అలా కాకుండా పాపం ఆ పేషెంట్కి దిగిపోతుంది. వెళ్ళి చూసేటప్పుడు పేర్రాజు గారు ఏమిటాయా సంగతి అని అడిగితే తగ్గిపోతుందండి అన్నాడు. వాడు నాటు వైద్యం అంటారు, పాషాణం పెట్టాడు. అది ఈ బ్లడ్ మరి హెమరేజ్ వచ్చింది ఎర్రే చూసుకోలేదేమన్నారు ఆయన. అంటే వాడు డాక్టర్ అంటాడు, ఆ దుష్టరక్తం అంతా పోతూ ఉందండి అన్నాడు. అంచేతే తగ్గుతుంది టెంపరేచర్ అని చెప్పాడు. వాడి ఒంటి వచ్చి దుష్టరక్తం, వాడు అంతకుముందు దుష్టుడైనట్టు దుష్టరక్తం అంతా పోతుంది, టెంపరేచర్ అందుకే తగ్గుతుంది అన్నాడు. అయ్యో వీడి దగ్గర ముందు ఇమీడియట్ గా వాడిని రిమూవ్ చేయండి అని కేజీ హాస్పిటల్ రిమూవ్ చేయించి అక్కడ ట్రీట్మెంట్ పెట్టి సెలైన్ గిలైన్ పెట్టిస్తే చచ్చి చెడి ఛాయం గల విన్నపాలు 15 రోజుల తర్వాత వాడు బతుకుతాడని చెప్పారు.
కనుక టెంపరేచర్ ఆపోటే పైనుంచి కిందికి డౌన్ అవుతూ ఉందంటే వాడు మళ్ళీ అప్ అవడం పేషెంట్ టైఫాయిడ్ ఇది చూసుకోవాలి. కానీ టైఫాయిడ్ కేసుల్లో కూడా హెమరేజ్ తో కూడిన కేసుల్లో కార్బోయిజ్ కేసులు కానీ, ఇందాక చెప్పినటువంటి ఫాస్ఫరస్ కేసులు కానీ, హెమరేజ్ తో కూడిన కేసులు, లెకసిస్ కేసులు కానీ, రక్తస్రావంతో కూడినటువంటి కేసుల్లో టైఫాయిడ్ లేదు, ఇవన్నీ గుర్తుంచుకోవాలి. వరుస అదో గ్రూప్ అనమాట టైఫాయిడ్లో. అలాగే కొంతమందికి I haemorrhage, కన్ను రాత్రిపూట 2-3 వరకు వర్క్ చేస్తూ ఉంటారు, రీసెర్చ్ పాపం అవి చేస్తూ, లేదా ఫైన్ వర్క్ చేస్తూ ఉంటారు. ఆర్టిస్ట్స్ ఒక్కొక్కప్పుడు నగలవి పని నగిషీ చేస్తూ ఉంటారు, శిల్పం చేస్తూ ఉంటారు. ఇట్లాంటి దాంట్లో రాత్రిపూట చాలా కంటి స్ట్రెయిన్ చేస్తున్న వాళ్ళకి సడన్ గా కంట్లో ఉన్న క్యాపిలరీ ఎఫెక్ట్ అవుతుంది, I blood వస్తుంది కంట్లోంచి. వెంటనే మీకు గుర్తు రావాల్సినటువంటి డ్రగ్స్ లో, ఎందుకంటే అట్లాంటి కేసుల్లో వెంటనే గుర్తు రావాలి. ఆగండి పంచాంగం చూస్తామంటే లాభం లేదా. కార్బోహైడ్రేట్స్ కానీ, ఫెర్రం ఫాస్ఫరికం కానీ, ఫెర్రం మెటాలికం కానీ, చైనా కానీ, ఆరం మ్యూరియాటికం కానీ, నేట్రమ్ మ్యూరియాటికం కానీ, నేట్రమూరం. సామాన్యంగా వీటిలో ఏదో ఒకటి అయి ఉంటుంది. రూటా కూడా కలుపుకోవాలి, రూస్టాక్స్ కూడా కలుపుకోవాలి. రూటా కానీ రూస్టాక్స్ కానీ వెంటనే హెమరేజ్ కట్టడం ఒకటే కాకుండా ఎక్కడ హెమరేజ్ వచ్చిందో అక్కడ గడ్డు కానీ కాయ కానీ తర్వాత ఉత్తరోత్తర కన్ను పోగొట్టేటువంటిది ప్రారంభం కాకుండా ఉండాలి. అందుకని ఇండికేటెడ్ డ్రగ్ జాగ్రత్తగా చూసి తర్వాత సెలెక్ట్ చేసి వేయాలి. ముందు హెమరేజ్కి వీటిలో ఏదో ఒకటి ఇండికేట్ అవుతుంది, వేశాక అదే వాడికి ఇండికేటెడ్ డ్రగ్ కనుక అయితే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ లేకుండా క్యూర్ చేసేస్తుంది. అది కాకపోయినట్లయితే హెమరేజ్ వరకు కంట్రోల్ చేసి కంట్లో చిట్టం కట్టేస్తుంది. కనుక తర్వాత ట్రీట్మెంట్ జాగ్రత్తగా పర్సూ చేయాలి చాలా కాలం. నెక్స్ట్ మోడాలిటీ, మోటల్డ్ స్కిన్. చర్మం మీద చుక్కలు చుక్కలు దేనికి ఉంటాయి, ఏ డ్రగ్స్ ఉంటాయని చెప్పాం? ఆర్నికా, దానికి ఎలా ఉంటాయి? ఎర్రగా ఉంటాయి. దీనికి పర్పుల్ కలర్ లో ఉంటాయి, నీల నీలంగా నల్ల నల్లగా ఉంటాయి చుక్కలు ఒంటి మీద. అదే రకమైన చుక్కలు గ్రాఫైటిస్ కు కూడా ఉంటాయి, ఇదే రకం. బ్రాకెట్స్ లో గ్రాఫైటిస్ కూడా రాసుకోండి. మిగతా సిమ్టమ్స్ చూసుకోవాలి.
శుభ్రంగా అదే రకంగా ఉంటాయి. కాకపోతే గ్రాఫైటిస్ కొంచెం పెద్ద మచ్చలు ఉంటాయి, దీన్ని సన్న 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 ఉంటాయి, అంతే తేడా. ఇంకా లాకెసిస్ కూడా ఉంటాయి, రోజ్ స్టాక్స్ కూడా ఉంటాయి, అదే రకమైన మచ్చలు. కాలి మీద నల్లని కరిమేహం బాబు మచ్చలు వస్తాయి, చుక్కలు చుక్కలు చుక్కలుగా నల్లగా వచ్చేస్తాయి. లేదా ఒక్కొక్కడు కాలి మీద నీటితో కూడినటువంటి దుష్ట రక్తంతో కూడినటువంటి ఒక కురుపు అల్సర్ వస్తుంది, దాని మీద మచ్చలు మచ్చలుగా వస్తాయి. ఇవన్నీ ఈ డ్రగ్స్ లో ఏదో ఒక దాన్ని తెలియజేస్తాయి. వీటితో పాటు కొంచెం అబ్జర్వ్ చేస్తే గమ్స్ టర్న్ బ్లాక్, చిగుళ్ళు నల్లగా తయారవుతాయి. సిఫిలినం చిగుళ్ళు నల్లగా తయారయ్యేటువంటి డ్రగ్స్ లో పక్కన గుర్తుండవలసిందే లంబం మెటాలికం. అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గుడాకు కప్పు అనేటువంటివి వేస్తూ ఉన్నటువంటి వాళ్ళకి గమ్స్ చూసి నల్లబడ్డాయని అనుకోకూడదు. వాళ్ళకి you can't judge the drug from their teeth or gums. అదే అంటే రా పొగాకు నవిలే వాళ్ళకి కానీ, గుడాకు వేసే వాళ్ళకి కానీ, ఇట్లాంటి నిరంతర జరదా వరదాంకితులు, కారా మొదలైనటువంటి వీటన్నిటిలో కూడా ఈ గమ్స్ కలర్ చూసి మీరు డిసైడ్ చేయకూడదు. న్యాచురల్ కలర్ కాదు, అది జాగ్రత్తగా ఉండాలి. మిగతా సిమ్టమ్స్ తో డిసైడ్ చేసుకోవాలి. Next modality, wakes with anxiety and sweat. నిద్రలోంచి ఆదుర్తతోనూ దిగచెమటలతోనూ మెళకువచ్చును. ఈ మోస్తరుగా చాలా మాటలు వస్తుంది వీడికి. కార్బోహైడ్రేట్స్ వాడికి మంచి నిద్రలో టక్క ఒళ్ళంతా దిగచెమటలు పోసి మెళుకు వచ్చేస్తుంది. అందుకని వీడు ఒక సైకాలజీ డెవలప్ చేస్తాడు. ఈ డ్రెడ్స్ స్లీప్. మంచి నిద్ర పడుతుందంటే భయం ఒకటి క్రమంగా ఏర్పడుతుంది, డ్రెడ్స్ స్లీప్. ఇంకా కొన్ని మోడాలిటీస్ ఉన్నాయి, రేపు కంటిన్యూ చేద్దాం. కార్బోహైడ్రేట్స్ లో మోడాలిటీస్ అండ్ డిస్టింగ్విషింగ్ సిమ్టమ్స్ చెప్పుకుంటున్నాం.
Fullness of head, ఆఫీసులో పనిచేసుకుంటున్నా, ఇంట్లో ఉంటున్నా తలంతా ఏదో నిండిపోయినట్టు, స్టఫీగా ఉన్నట్టు, ఏదో కుక్కినట్లు, బరువుగా ఉన్నట్లు తల నిండా డిస్కంఫర్ట్ ఉంటుంది. అనగా scalp felt tight, scalp is felt tight. తల చాలా ఏదో వేసి బెడ్డింగ్ కట్టేసినట్లుగా, చాలా బిర్రుగా కట్టేసినట్లుగా లోపల ఫీల్ అవుతాడు కార్బోవెజిటబుల్స్. ఇదే సిమ్టమ్ బ్యాసిల్లంలో కూడా ఉన్నది. ఇది ఒకటి. కార్బోవెజిటబుల్స్ కావాల్సిన వాళ్ళకి తలనొప్పులు వచ్చేటప్పుడు ఈ హెవీనెస్ అండ్ టైట్నెస్ వచ్చి, ఫుల్నెస్ వచ్చి, తర్వాత ఇక్కడ ముచ్చెలగుంట ఆక్సిపుట్ అంటారు, అక్కడ హెడేక్ వస్తుంది. Headache in the occiput. ఈ హెడేక్ వచ్చినప్పుడు వీళ్ళు the patient cannot move, కదలలేడు, అలా తగ్గిందాక పడుకుని ఉంటాం, తల పొజిషన్ కూడా కదలట్లేడు. ఈ ఫుల్నెస్, ఈ హెడేక్తో వాడు ఫీల్ అయ్యేది as if the head would burst, లోపల నుంచి బయటికి తల బద్దలవుతుందేమో అనే సెన్సేషన్ ఉంటుంది. As if the head would burst. వాడు ఇలా ఉంచితే హైగా ఫీల్ అవుతాడు ముందుకి, అంటే cannot lift the head up, తల పైకి ఎత్తుట చాలా బాధగా ఉంటుంది. వీటితో పాటు ప్రెషర్ ఓవర్ the ice, కళ్ళ మీద ఏదో పెట్టి నొక్కుతున్నట్లు, కళ్ళు గుడ్డు నొక్కేస్తున్నట్లుగా ఉంటుంది. ఈ లక్షణాలలో జాగ్రత్తగా కనిపెట్టగలిగినట్లయితే ఇది కార్బోహైడ్రేట్స్ హెడేక్ అని తెలుస్తుంది. ఇంకా మిగతా సిమ్టమ్స్ కూడా కొంచెం ఫ్యాన్ అది ఉంటే హైగా ఉంటాం, ఇవన్నీ చూసుకోవాలి. ఈ లక్షణాలు ఉండి వీటితో పాటు ఒక్కొక్కప్పుడు హ్యామరింగ్ సెన్సేషన్, అంటే సుత్తెలతో కొడుతూ ఉన్నటువంటి బాధ, లోపల సుత్తెలతో కొడుతున్నట్లుగా ఉంటుంది లోపల, తల లోపల. ఇన్ని లక్షణాలతో కూడినటువంటి మొత్తం కూడిన హెడేక్.
సెపియా అంటే హెడేక్ లేకుండా ఈ fullness in the head feel అయ్యేటువంటి వాళ్ళకి బ్యాసిలినము, కార్బోవెజిటబుల్స్ కన్సిడర్ చేయాలి. ఈ చెప్పిన లక్షణాలు అన్నిటితో పాటు హెడేక్ కనుక ఉన్నట్లయితే సెపియా, కార్బోవెజిటబుల్స్ కన్సిడర్ చేయాలి. అక్యూట్ డిసీజెస్లో కానీ క్రానిక్ లాంగ్ స్టాండింగ్ హార్ట్ డిసీజెస్లో కానీ ఇంకొక సిమ్టమ్ ఉంటుంది వీడికి. అది అంటే ఇక్కడికి అయిపోయింది, హెడేక్కి సంబంధించిన లక్షణాలు అయిపోయినాయి. Next distinguishing symptom short quick breath. అంటే శ్వాస లోతుగా తీసుకోలేడు, కొద్ది కొద్దిగా వేగముగా తీసుకుంటాడు. కొంతసేపు తీసుకునేటికి ఆక్సిజన్ చాలదు. Compelled to take a deep breath. మళ్ళీ వెంటనే ఒక పెద్ద నిట్టూర్పు విడుస్తాడు నిశ్వాస. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా శ్వాస తీసుకుంటూ ఉండి ఉండుండి ఒక నిశ్వాస నిట్టూర్పు విడుస్తాడు. దీంతో పాటు చెమటలు, ఫ్యాన్ కావాల్సి రావటం, నడిస్తే ఈ లక్షణాలను ఎక్కువటం, మేడెక్కితే ఎక్కువటం, శ్వాస అందకపోవటం అంటారు. ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు గుండె జబ్బు ఉన్నది లేదా టైఫాయిడ్లు మొదలైనటువంటి వాటిలో గుండె నీరసంగా ఉన్నది, గుండె జబ్బు ఉండక్కర్లే టైఫాయిడ్ వాటిలలో, లేదా గుండె జబ్బు లాంగ్ స్టాండింగ్గా ఉన్న వాళ్ళకి టైఫాయిడ్ మొదలైన జ్వరాలు రావక్కర్లే. మామూలుగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే నడవలేరు, ఏదో వెహికల్ మీద ఆఫీసులోకి వెళ్ళిపోతూ ఉంటారు, కూర్చుని మెల్లిగా పని చేసుకుంటూ ఉంటారు. కొంచెం నడిస్తే ఈ లక్షణాలనే ఉంటాయి. అందుకని గుండె జబ్బులలో కూడా ఈ మందు ప్రత్యేకంగా జ్ఞాపకం ఉంచుకోవాల్సింది లక్షణాలు చూసి. చైనా ఒకటి, కార్బోహైడ్రేట్స్ ఒకటి చాలా ప్యారలల్ గా నడుస్తాయి గుండె జబ్బుల్లో. మిగతా కార్బన్ డ్రగ్స్ అన్నింటిలో చెప్పినట్లే దీనికి కూడా గ్లాండ్స్ సంకల్లో కానీ, గజ్జల్లో కానీ, మెడ కింద కానీ, గడ్డం కింద కానీ గ్లాండ్స్ ఉబ్బరించడం, నొప్పి చేయటం. ఎప్పుడో మాట గాలి వాళ్ళకి ఇట్లాంటి బాగా నొప్పిగా చేస్తే వాటిని మమ్స్ గౌరబిళ్ళలు అంటారు. వాటికి కానీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది రికరింగ్గా. వాటికి కానీ అప్పుడప్పుడు చేస్తూ ఉండేది లాంగ్ స్టాండింగ్ క్రానిక్ డిసీజు. ఎప్పుడో చేసిందైతే అక్యూట్ ఇన్ఫెక్షస్ డిసీజ్ గాలిలో వస్తుంది, కానీ అండర్ కరెంట్ ఆఫ్ సోరా వీళ్ళు ఉన్నదని అర్థం. రెండింటికి కూడా కార్బోవెజిటబుల్స్ చాలా బాగా పనిచేస్తుంది. బయట గౌద బిళ్ళలకి గాలికి వచ్చినటువంటి గ్లాండ్స్కి వీటికి గుర్తుండవలసినది. Merc sol, arsenicum album, septic condition కానీ ఫీవర్ కానీ కలిసి ఉంటే వీటిలో దేని సిమ్టమ్స్ ఉన్నాయో చూసుకోవాలి జాగ్రత్తగా. రిపీటెడ్గా వస్తూ పోతూ ఉన్నటువంటి కేసుల్లో నేను మనం చెప్పుకున్నట్టు కార్బోవెజిటబుల్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత లాంగ్ రికరెన్స్, ఎప్పుడన్నా ఏడాదికో మాట రెండేళ్లకో మాట రికరెన్స్ కనిపిస్తే సిఫిలినం వేయాల్సి వస్తుంది. లేదా పూర్తిగా లొంగకపోతే, ముఖ్యంగా ఈ మిగతా డ్రగ్స్కి కార్బోవెజిటబుల్స్కి తేడా, వీటిలలో దేంట్లోనూ కూడా గాలి కావాల్సిన క్రేవింగ్ ఉండదు. కార్బోవెజిటబుల్స్ ఒక్కదానికే ఫ్యాన్ గాలి కావాలి అనేటువంటి క్రేవింగ్ ఉంటుంది. మిగతా చెప్పబడిన లక్షణాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంకొకటి ప్రత్యేకంగా ఫైటోలక్కా అని తెలియటానికి గ్లాండ్స్ చేంజ్ ప్లేస్. ఒక మాట గడ్డం కింద వస్తే ఒక మాట సంకలో వస్తాయి.